హాయ్ అండి, ఈరోజు ఐచర్ 380 ట్రాక్టర్ అమ్మకానికి వచ్చింది. ముందు ఈ వీడియో పూర్తిగా చూడండి. ట్రాక్టర్ మోడల్, ధర, ట్రాక్టర్ కండిషన్, పేపర్స్ గురించి మొత్తం వివరాలు తెలపడం జరుగుతుంది. వీడియో పూర్తిగా చూశాక లైక్, షేర్, మరిన్ని వీడియోల కోసం మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ ట్రాక్టర్ వచ్చేసి ఐచర్ 380 2009 మోడల్. ఈ ట్రాక్టర్ ఎలాంటి బురద వ్యవసాయం అయితే చేయలేదు. ముందు టైర్లు వచ్చేసి సీల్ టైర్లు అయితే ఉన్నాయి. వెనక టైర్లు వచ్చేసి 30 పైసలు అయితే ఉన్నాయి. ఈ ట్రాక్టర్ దగ్గరికి వెళ్ళి నేను చెక్ చేయటం జరిగింది. Engine, gear box, brake full కండిషన్లో అయితే ఉన్నాయి. ఈ ట్రాక్టర్ ధర వచ్చేసి రైతు 1,30,000 అయితే చెబుతున్నారు. ఇది ఫిక్స్ అమౌంట్ ఏం కాదు. మీరు బండి దగ్గరికి వెళ్ళి మాట్లాడుకుంటే రైతు కొంచెం తగ్గిస్తానని చెప్పారు. కల్టివేటర్లు, రోటావేటర్లు, వాటర్ ట్యాంకర్లు, పాత ట్రాక్టర్లు, ట్రాక్టర్ సంబంధించిన ఏ వస్తువైనా కొనాలన్నా అమ్మాలన్నా నా మొబైల్ నెంబర్కి సంప్రదించండి. ఈ ట్రాక్టర్ లొకేషన్ వచ్చేసి బాపట్ల జిల్లా మార్టూరు ఏరియాలో అయితే ఉంది. కావాల్సిన వారు నా మొబైల్ నెంబర్కి సంప్రదించండి.